శ్రీమాత్రే నమః. మాఘ పురాణం 6వ అధ్యాయం. శ్రీహరిని పూజించి శ్రోత దంపతులు మోక్షం పొందిన కథ. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరంతరం కొనసాగుతున్న మాఘ పురాణంలో 6వ అధ్యాయంలోకి ప్రవేశించి ఈ కథనంలో మాఘమాస వ్రతంతో శ్రోత దంపతులకు ఏ విధంగా మోక్షం పొందారో శివపార్వతుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. శివపార్వతుల సంవాదం. పరమశివుడు పార్వతితో, పార్వతి మాధవ సమానంగా పేర్కొన్న మాఘమాసంలో మాఘస్నానం చేసి మాఘవ్రతం ఆచరించి శ్రీహరిని ఆరాధించి శూద్ర దంపతులు మోక్షం పొంది కథ వివరిస్తూ శ్రద్ధగా వినుము అంటూ 6వ అధ్యాయం ప్రారంభించారు.
కుముదుని దురాశ. పూర్వకాలంలో ఆంధ్రప్రదేశంలో సుమనదుడు శూద్రుడు ఉండేవాడు. ఇతడు గొప్ప ధనవంతుడు. ధనధాన్యాలతో తులతూగేవాడు. నిత్యం వ్యవసాయం చేస్తూ వడ్డీ వ్యాపారం కూడా చేస్తూ ఉండేవాడు. వడ్డీ వ్యాపారంలో అమితంగా ఘోరంగా ఉండేవాడు. అపార బుద్ధి కలిగి గోవులను, గేదెలను, గుర్రాలను, మేకలను, గొర్రెలను, ఒంటెలను కొనడం, అమ్మడం చేస్తూ అధిక ధనం సంపాదించేవాడు. దయాగుణం కలిగిన సుమనందుని భార్య. సుమనందుని భార్య కుముద సర్వభూతాలయందు దయకలిగి ఉండేది. సుమనందుడు దుర్మార్గుడు, నాస్తికుడు, అసత్యవాది, పాపాత్ముడు. అతడు తాను కష్టపడి సంపాదించిన ధనాన్ని తాను తినక ఇతరులకు పెట్టక ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఒక గొయ్యి తీసి అందులో పాతిపెట్టాడు.
సుమమందుని ఇంటికి ముని రాక. కొంతకాలానికి ఒకానొక మాఘమాసంలో సుమమందుని ఇంటికి శుచిపుత్రుడు ముని పుంగవుడు వచ్చాడు. అది అర్ధరాత్రి వేళ కావడం వల్ల ఆ ముని వర్షానికి తడిచి, చలికి వణుకుతూ, ప్రయాణ బడలికతో అలసిపోయి సుమనందుని భార్యతో ఈ విధంగా అన్నాడు. తల్లీ, నేను వర్షానికి తడిచి చలితో బాధపడుతున్నాను. ప్రయాణ బడలికతో అలసిపోయాను. ఈ రాత్రికి మీ ఇంట్లో నాకు ఆశ్రయం ఇస్తే ఉదయాన్నే దారి నేను పోతాను అనగా కుముదుడు ఎంతో దయతో గోశాలలో కొంత ప్రాంతంలో గోమయంతో అలికి చక్కగా ముగ్గులు పెట్టి ఒక కంబళి పరిచి ఆ ముని ఆ రాత్రి అక్కడ పడుకోమని కప్పుకోవడానికి ఒక కంబళి కూడా ఇచ్చింది. స్వచ్ఛమైన గోవు పాలు పితికి వేడి చేసి మునికి ఇచ్చింది. అతని ఆకలి బాధ తీరింది. అంత ఆ ముని పుంగవుడు సేదతీరి శ్రీహరిని ధ్యానిస్తూ సాగాడు. ఆ సమయంలో సుమనందుడు గ్రామంలో లేకపోయెను. ముని పుంగవునితో కుముద సంభాషణ.
అర్ధరాత్రి సమయంలో ముని పుంగవుడు శ్రీహరిని కీర్తించడం చూసి కుముద నిద్రలేచి ముని చెంతకు వెళ్ళి స్వామీ! మీరెవరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడికి వెళుతున్నారు? అని అడగగా విప్రుడు ఇట్లు చెప్పెను. అమ్మా! నేను తుంగభద్రా తీరం నుంచి వస్తున్నాను. మాఘమాసంలో తీర్థయాత్ర చేయాలని కోరుతూ శ్రీరంగంలో శ్రీరంగనాథుని సేవకు వెళ్తున్నాను. మార్గమధ్యలో మీ ఇంటికి చేరాను అనగా కుముద స్వామీ! మాఘమాసం అంటే ఏమిటి? తీర్థయాత్రలు అంటే ఏమిటి? మోక్షం అంటే ఏమిటి? వివరంగా చెప్పండి అని అడిగింది. మాఘమాస మహాత్మ్యం వివరించిన ముని. కుముద మాటలకు మునిపుంగవుడు తల్లీ! మాఘమాసం పరమ పవిత్రమైనది. ఈ మాసంలో నెల రోజుల పాటు నదీ స్నానం చేసి తాజా తులసి దళాలతో రంగురంగుల పుష్పాలతో శ్రీహరిని ఆరాధించి మధుర పదార్థాలు నివేదించి శ్రీహరిని సంతోషిస్తాడు. ఎవరైతే ఈ విధంగా మాఘ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి ఇక పూర్వజన్మ లేకుండా శాశ్వతంగా విష్ణులోకాన్ని పొందుతారు. అంతేకాదు మాఘమాసంలో కనీసం ఒక్కరోజైనా తెలిసి గాని తెలియక గాని నదీ స్నానం చేసిన వారికి విష్ణు సాయుధ్యం లభిస్తుంది అని చెప్పాడు. ఇది విన్న కుముదకు కూడా మాఘ స్నానం మీద ఆసక్తి కలిగింది. ముని వెంట బయలుదేరిన కుముద. ఆ రాత్రి గడిచింది. బ్రహ్మముహూర్తం సమీపించింది. ముని పుంగవుడు మాఘమాస స్నానానికి బయలుదేరుతుండగా కుముద తాను కూడా మునీశ్వరుడితో నదీ స్నానానికి వస్తానని బయలుదేరింది. ఇంతలో పొరుగురు వెళ్ళిన సుమంతుడు తిరిగి వచ్చాడు. మునీశ్వరుని చూసి. ఎవరతను అని కుముదను అడిగాడు. సుమంతునికి ముని చెప్పిన విషయాన్ని చెప్పిన కుముద. కుముద తన భర్త సుమంతునికి మునీశ్వరుడు చెప్పిన మాఘమాస మహిమను గురించి చెప్పి తాను కూడా మునీశ్వరుడితో కలిసి నదీ స్నానానికి వెళ్తున్నానని చెప్పింది. కుముద మాటలకు ఆగ్రహించిన సుమంతుడు మిక్కిలి కోపంతో మాఘమాసం ఏమిటి? దాని ఫలితం ఏమిటి? ఇదంతా నమ్మదగినది కాదు. విప్రుడు ఏదో మాయ చేశాడు. నువ్వు నదీ స్నానం చేయడానికి వీలులేదు. చలిలో నదీ స్నానం చేస్తే చస్తావు. కాదని వెళ్ళావంటే నేను నిన్ను చంపేస్తానని బెదిరించాడు. మాఘమాస స్నానం కోసం వెళ్ళిన కుముద వెంటపడ్డ సుమంతుడు. కుముద మాఘమాస స్నానం మీద ఆసక్తితో భర్తను కాదని వినకుండా ముని వెంట నదీ స్నానానికి బయలుదేరింది. కర్ర తీసుకుని ఆమెను తరుముతూ సుమంతుడు కూడా వెంటపడి కుముద నదిలో దిగి స్నానం చేయసాగింది. సుమంతుడు ఆమెను దండించాలనే ఉద్దేశంతో తాను కూడా నదిలో దిగి ఆమెను వారించసాగాడు. ఈ పెనుగులాటలో కోపంతో అజ్ఞానంతో తెలిసీ తెలియక సుమంతుడు కూడా నదీ స్నానం చేశాడు. మునీశ్వరుడు నదీ స్నానం పూర్తి చేసుకుని శ్రీహరిని పూజించి తూర్పు దిక్కుగా పయనమై వెళ్ళిపోయాడు. విష్ణుదూతలను ప్రశ్నించిన కుముద. కాలక్రమేణా సుమంతుడు, కుముదుడు వార్ధక్యంతో రోగాల పాలై ఒకసారి మరణించారు. ఆ సమయంలో కుముద కోసం విష్ణుదూతలు, సుమంతుని కోసం యమదూతలు. కుముదను విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుసాగారు. యమదూతలు సుమంతుని నరకానికి తీసుకువెళ్లారు. అది చూసిన బాధతో కుముద విష్ణుదూతలతో ఓ విష్ణుదూతలారా! నా భర్త దుర్మార్గుడు. అందుచేత అతను నరకానికి వెళ్ళాడు. కానీ అతనితో సాంగత్యం చేసిన నేను కూడా దుర్మార్గురాలినే కదా! మరి నన్నెందుకు విష్ణులోకానికి తీసుకెళ్తున్నారు అని ప్రశ్నించింది. కుముదకు ధర్మసూక్తం చెప్పిన విష్ణుదూతలు. సుమంతుని విష్ణులోక ప్రాప్తి. విష్ణుదూతలు తల్లీ! నువ్వు మాఘమాసంలో ముని పుంగవుని భక్తితో, శ్రద్ధతో సేవలు చేశావు. అతని ద్వారా మాఘమాస వ్రత మహిమను గ్రహించావు. మాఘ స్నానం చేశావు. ఆ పుణ్యం నీకు విష్ణులోక ప్రాప్తి కలిగింది అని చెప్పాడు. అప్పుడు కుముద దూతలారా! నన్ను దండించే ఉద్దేశం అయినా సరే నా భర్త కూడా ఆ రోజు నాతో కలిసి నదీ స్నానం చేశారు. మరి అతన్ని ఎందుకు యమలోకానికి తీసుకెళ్లారు అని అడిగింది. అప్పుడు యమదూతలు చిత్రగుప్తునికి ఆ విషయాన్ని విన్నవించారు. అప్పుడు చిత్రగుప్తుడు సుమంతుని పాప పుణ్యాలు లెక్కించి గట్టి ఆజ్ఞతో చేసిన ఒక మాఘమాస స్నానంతో అతని పాపాలన్నీ పరారైపోయాయి. అతనికి విష్ణులోక ప్రాప్తి పొందింది అని చెప్పగా విష్ణుదూతలు సుమంతుని కూడా విష్ణులోకానికి తీసుకువెళ్లారు. ఈ కథ చెప్తూ శివుడు పార్వతితో పార్వతీ! చూశావా? సద్గతి వల్ల ఈ దంపతులు మోక్షాన్ని పొందారు. మాఘమాసంలో తెలిసి గాని తెలియక గాని ఒక్కసారైనా నదీ స్నానం చేయడం మోక్షదాయమని చెబుతూ శివుడు ఆరవ అధ్యాయాన్ని ముగించాడు.
ఓం నమః శివాయ. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.